తెలంగాణ రైతులకు నమస్కారం. Welcome to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubarosa డబ్బుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులు ఎవరైతే పంట పెట్టుబడుల సాయం కింద మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ అదిరిపోయే తీపి కొబ్బరి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు, ఇటు మన పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గ్రీన్ సిగ్నల్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఈరోజు ఎన్ని గుంటల వారికి, ఎన్ని ఎకరాల వారికి rythubarosa డబ్బుల కింద ఎకరానికి ఆరు వేల రూపాయలు నిధులను ఈరోజు ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. ఇక వానాకాలంలో పంపిణీ చేసినటువంటి పెండింగ్ rythubarosa డబ్బులు కింద ఎవరికైతే ఇంకనైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythubarosa డబ్బుల కిందనైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి రైతు సోదరులు ఉన్నారో, ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున rythubarosa డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పదివేల కోట్ల రూపాయల బడ్జెట్తో కూడినటువంటి బడ్జెట్ని రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ నెల చివరి ఆఖరి నుంచి మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ డబ్బులలో మనకి వానాకాల పెండింగ్ rythubarosa డబ్బుల్ని కలుపుకొని అయితే జమ చేయనున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయల డబ్బులను కూడా రిలీజ్ చేస్తూ భారీగానైతే ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఇటు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా కేవైసీ ఎన్బీసీ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. ఎవరైతే అప్డేట్స్ చేయించుకుంటారో వారికి మాత్రమే ముందుగా డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక మనకి డబ్బులను అయితే ఈ నెల చివరి ఆఖరి నుంచి విడుదల చేయనున్నట్లు సమాచారాన్ని అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.